అడ్డాల్లో తెచ్చిన బిడ్డను గడ్డాల దాకా పెంచా. నేను సోడా మానేసి వాడికి స్టోర్ పాలు తాగించా. బట్టలిచ్చాను, తిండిచ్చాను. నేను తాగేది చీప్ లిక్కరే, కానీ ఒక్కొక్క గ్లాస్ తగ్గించి వాడిని నాలుగో గ్లాస్ దాకా చదివించా. ఇన్ని త్యాగం చేశాక చేతికందొచ్చిన బిడ్డని నీ చేతిలో పెట్టమంటావు? నువ్వే చెప్పు.
నా మనవణ్ణి నాకివ్వటానికి నీకెంత కావాలో చెప్పు.
ఏదో కకృతిపడి 1,00,000 2 లక్షలకు ఒప్పుకుంటే ఆ తర్వాత ఏం చేస్తాం? 6 నెలలు బ్రతికి ఆ తర్వాత ఆత్మహత్య చేసుకోవాలి. బావోదు, మీరే చెప్పండి.
పోనీ నీ రేటెంతో చెప్పయ్యా.
నా రేటా? ఆహా, వాడి రేటు గుండెల మీద ఆడించి వీపి మీద ఎక్కించుకుని ఏనుగాట ఆడించిన దేవుడిచ్చిన బిడ్డకి 10 కోట్ల వద్దు సార్.
10 కోట్లు ఇవ్వమంటావా?
నేను పెంచిన పేగుని తెంచొద్దు.
పోనీ 20 కోట్లు
అంటే ఇందాక 10, ఇప్పుడు 20 కలిపా? అయ్యా ఆ మాట చాలు. 30 అన్నారుగా, ఆ మాట చాలు. పెద్ద ఆయన ఇంకా ఏడిపిస్తే ఆ దేవుడికి నచ్చదు. ఈ పెంచిన ప్రేమ ఏముందండి, రక్తపాసమే గొప్పది. నేనేదో ఊరికే పెంచా, ఏదో ఇంటి పనికి రోజుకో క్వార్టర్కి పనికొస్తాడని. ఇలా మందు ఫ్యాక్టరీకి ఓనర్ చేస్తాడని ఎవరికి తెలుసు? ఇదిగా మీ మనోడిని మీరు ఉంచుకోండి, నాకిది చాలు.
ఒరేయ్, నీకు బిడ్డ విలువ తెలీదురా.
నీకు డబ్బు విలువ తెలియట్లేదే.
నోర్మై.
మనం వదిలించుకుందామన్న ఆ జిడ్డుగాడు మనల్ని వదిలిపోడే.
ఆ మాత్రం బుర్రుంది ఇక్కడ, వాడు వదులుకోడు. మనమే నెట్వర్క్ చేసి వదిలించుకోవాలి. దానికి మీ కోఆపరేషన్ కావాలి. ఇదో వాడు వచ్చేసాడు. ఇదిగో ఈ సీన్లో నువ్వు హీరో, నువ్వు హీరోయిన్, నేను డైరెక్టర్. నువ్వు విలన్ కాబట్టి నీకు డైలాగులు లేవు. గొంతెత్తావో గొంతుకొస్తా.
వదినా, ముసల్ది ఇంటికి కావాల్సిన పచారీ సామాన్లు లిస్ట్ ఇస్తానంది, ఏది?
నాకేం తెలుసు ఆ ముసలిది ఎప్పుడు చస్తుందో ఎక్కడ చస్తుందో. నేను అంత చూసానా?
ఏంటదినా చిరాగ్గా ఉన్నావు? ఓహో, సారీ ఫాల్ తీసుకురమ్మంటే మర్చిపోయానా? ఈవేళ మర్చిపోలేదుగా, ఇదిగో.
ఈ ఫాల్సులు ఫాల్స్ ప్రేమలో నాకొద్దు, నువ్వే ఉంచుకో.
వదినా.
ఏంటే వాడిని చేపట్టుకున్నాడు?
అన్నయ్య.
అబ్బే అలాంటిదేం లేదండి.
ఏమీ లేదా? ఏమే అరే మీరు తప్పుకోండి సార్, నేను మా బంగారంతో మాట్లాడతాను.
అన్నయ్య?
ఏమే ఏమీ లేదా? ఇంకా మొదలవలేదా?
అన్నయ్య
సూపర్.
అన్నయ్య
ఏమండి?
నోరెత్తితే చంపేస్తాను.
అన్నయ్య
మీ గుసగుసలు నేనేం వినలేదనుకున్నావా? సరసాలు చూడలేదనుకున్నావా?
అన్నయ్య,
మళ్ళీ ఆ మాట అంటే చంపేస్తా.
రే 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 రే, ఆ పాపు ఏంట్రా ఏమైంది? పాపం బిడ్డను పట్టుకుని గొడ్డును కొట్టినట్టు కొడుతున్నావు.
ఏం జరిగిందో నీ కోడల్ని అడుగు. మొగుడు ఎదవైతే మొండి రోజులు కూడా బయట చారేస్తట.
అన్నయ్య, నన్నేమైనాను కానీ వదిని మాత్రం ఏమన్నద్దు అన్నయ్య.
నిన్ను నేను ఏమీ అనలేననగా నీ ధైర్యం. ఈ ఇల్లు నడుస్తుందా నీ వల్ల, ఇంట్లో బతుకుతుందే నీ వల్ల. నీ కళ్ళల్లో ఒకటి, కడుపులో ఒకటి, నీ మాటల్లో ఒకటి, మనసులో ఒకటి, నీ చూపులో ఒకటి, చేతల్లో ఒకటి.
అన్నయ్య
ఏ కాదా?
అయ్యయ్యయ్యయ్య, మన బంగారం బాగలేకపోతే కంసాలి మాత్రం ఏం చేస్తాడ్రా? అమ్మ బంగారం, వాడెలాగూ బజారు బెదవులతో తిరిగి బేవర్సి పనులకి భూత వ్యవహారాలకి ఎంగిలి పడ్డాడు. సంసారపక్షంగా బతికేదానివి నీ పాతివ్రత్యానికి నువ్వెప్పుడు జోలపాడావు తల్లి?
తప్పు నాన్న, తప్పు. చిన్నప్పటి నుండి మీ ముందు పెరిగానన్నా, మీ మధ్య తిరిగానన్నా. ఎప్పుడైనా ఎవరితోనైనా మర్యాద తప్పేనా? నీతి తప్పి ప్రవర్తించానా? ఇది నా ఇల్లు నాన్న, మీరంతా నా వాళ్ళు. అందులో ఆవిడ నా వదిన, ఆ అమ్మ తర్వాత అమ్మ.
ఆ విలువలు అమ్మంటే ఎవరో తెలిసిన వాళ్ళకి, అమ్మ దగ్గర పెరిగిన వాళ్ళకి ఉంటాయిరా. నిజమే, ఒక్కొక్క జంతువు ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తే మనిషి మాత్రం అన్ని జంతువుల్లా ప్రవర్తించగలడు, నిరూపించావు.
బామ్మ, నాన్న, నాన్న చూడు.
వాడు చెప్పింది నిజమేరా, పశువులు ఎలాగైనా ప్రవర్తిస్తాయి, అనుభవం మీద చెప్తున్నాడు.
ఏయ్, ఇన్నాళ్ళు వెనకేసుకొచ్చావుగా, ఇప్పుడు తెరుచుకున్నా కళ్ళు.
అన్నయ్య.
ఎప్పుడ్రా నీకు అన్నయ్య? నా తండ్రికి పుట్టావా, నా తల్లి పాలు తాగి పెరిగావా? నాన్న, వీడు ఇంట్లో ఉన్నంతకాలం నాకు మనశ్శాంతి లేదు. ఉంటే వీడైనా ఉండాలి, నేనైనా పోవాలి.
ఎవడో గాలి కొట్టుకొచ్చినారట గాడి కోసం నువ్వు ఎందుకురా బయటికి వెళ్ళాలి? నువ్వు నీ భార్య సంతోషంగా ఉండాలంటే మనిషి అయితే వాడే పోతాడు.
నాన్న, అన్నయ్య.
ఓ పదవే. అసలు
చెల్లమ్మ,
నిన్ను అన్నయ్య అని పిలిచినందుకు నాకే సిగ్గుగా ఉంది.
బామ్మ చూడవే.
ఎందుకురా, ఇంకా ఎందుకురా? ఇంత అవమానం జరిగిన తర్వాత కూడా సిగ్గులేదు నీకు? పోరా పో.
బామ్మ నాకు అసలు ఏమి
నువ్వు బాధపడతావేంటన్నా? నిన్ను దూరం చేసుకున్నందుకు వాళ్ళు బాధపడాలి.
ప్రేమగా నోట్లో ముద్ద పెడితే వెళ్ళు కొరికేసి మింగేసే జాతిరే అది.
వద్దు బాబాయ్, నన్ను ఎన్ని మాటలు అన్నా వాళ్ళు నా వాళ్లే బాబాయ్.
అనుకో, వాళ్ళు నీ వాళ్ళే అనుకో. వాళ్ళందరూ కలిసి వెన్ను మీద కత్తి దొగ్గిస్తే నీకు వెన్న పోసు రాసినట్టే ఉంటది. అరే ఆ మాత్రం తెలుసుకోకపోతే ఎలా?
అది కాదురా.
వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళని నువ్వు అనుకుంటున్నావు. అదే మాట వాళ్ళు అనుకుంటే ఇట్లా చేసేవాళ్ళ?
లేదురా బాబాయ్, ఎక్కడో పొరపాటు జరిగింది. నేనే ఎక్కడో ఏదో పెద్ద తప్పు చేసి ఉంటాను.
తప్పు చేసింది నువ్వు కాదన్నా.
అవును బాబు, తప్పు చేయడం అనేది మీ రక్తంలోనే లేదు. మీరు తప్పు చేశారు అని ఎవరైనా అంటే అది వాడి పొరపాటు.
మీరు
నేనెవరినో తెలుసుకునే ముందు నువ్వెవరివో నీకు చెప్పాలి. నువ్వు ఎవరూ లేనివాడివి కాదు. నీకోసం ఎదురు చూసే నీ వాళ్ళు నీకున్నారు.
ఏమిటి మీరు అనేది?
ఆయనే స్వయంగా వచ్చి నీ కాళ్ళ మీద పడి క్షమించమని అడగాలని అనుకున్నాడు. పరిస్థితి అంతవరకు రాకూడదని నేనే వచ్చాను. ఆయన పెద్దరికాన్ని నువ్వు గౌరవిస్తావని, చిన్నవాడివైనా పెద్ద మనసుతో ఆయన్ని క్షమిస్తావని.
అలాంటి వాళ్ళని క్షమించడం కన్నా మహాపాపం లేదు.
అలా అనకండి అయ్యా, తాతగారు చాలా ఆపదలో ఉన్నారు. ఆయన పరిస్థితి నువ్వు కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు బాబు?
ఏంటయ్యా అర్థం చేసుకునేది? ఒకడేమో పుట్టగానే పీకనొక్కి చంపేమన్నాడు, రెండో వాడేమో డబ్బు కక్కుర్తిపడి పెంచి పెద్ద చేసి మెడబట్టుకు బయటికి గెంటాడు.
ఆ పెద్ద ఆయన రమ్మంటున్నది మనవడి మీద ప్రేమతోనా, ఆయన ప్రాణాలు కాపాడడం కోసమా?
ఈ వయసులో ఇంకా ఆయన ప్రాణాల మీద ఆయనకు ఆశ ఉంటుందయ్యా. ఆయన రమ్మంటున్నది నీ చెల్లెలి కోసం.
చెల్లె?
అవును.
ఒక తల్లి బిడ్డలు కాకపోవచ్చు, కానీ ఒకే తండ్రి రక్తాన్ని పంచుకుని పుట్టిన బిడ్డలు మీరిద్దరు.
అన్నయ్య,
తన అన్న బతికే ఉన్నాడని తెలిసి పరిగెత్తుకు రావాలనుకుంది, కానీ ఆ అమాయకురాలికి అదృష్టం లేకపోయింది.
తాతయ్య తప్పేదన్నా చేస్తే క్షమించన్నయ్య. నువ్వు కాదంటే వాళ్ళు మమ్మల్ని బతకనివ్వరు, చంపేస్తారన్నయ్య. నాకు బతకాలనుంది, తాతయ్యని బతికించుకోవాలనుంది. ప్లీజ్ అన్నయ్య.
వద్దమ్మా, వద్దు వద్దు.
ముక్కు మొహం తెలియని మనిషి వచ్చి అడిగితేనే చేతనంత సహాయం చేసే మనిషి, తోడబుట్టిన చెల్లెలివి నువ్వు చేతులు జోడించి అడగాలమ్మా.
బాధపడకమ్మా, నేనున్నాను, భయపడుకో. అమ్మలా వాడుకుంటావో బొమ్మలా ఆడుకుంటావో నీ ఇష్టం. నేనున్నాను, నేనున్నాను రా, నీకు నేనున్నాను.
రా బాబు, తాతగారి దగ్గరికి వెళ్దాం.
రాను. ఆ పెద్దరాజు గారి తల తీసి తాతగారి కాళ్ళ ముందుంచి అప్పుడు అప్పుడు మనవడిగా నన్ను నేను పరిచయం చేసుకుంటాను. పెద్దిరాజు!
Thank you నా ఫోన్ రిసీవ్ చేసుకున్నందుకు. నువ్వు నా ఇంటికి వెళ్ళావు, నేను నీ ఇంటికి వచ్చా. నా తల తీసుకెళ్ళి మీ తాత కాళ్ళ ముందు పెట్టి పెద్ద మొగాడని నిరూపించుకుందామనుకుంటున్నావా? పెద్దిరాజు అంటే నా తమ్ముళ్ళలాగా తల దించేవాడు కాదురా, తల తీసేవాడు. నీ తాత శవాన్ని నీ కళ్ళ ముందు పడేసి పెద్దరాజు అంటే ఏంటో నేను నిరూపించుకుంటా. ఎరా, సంతకం పెట్టి పేపర్స్ పంపించరా అంటే కత్తించి మనవాడిని పంపిస్తావా?
నీకు కావాల్సింది సంతకమేగా, పెడతాను.
ఒక్కప్పుడు నీ సంతకం కావాలరా, ఇప్పుడు నీ శవం కావాలరా. రే, ఇప్పుడు ఇది డబ్బు మ్యాటర్ పోయి ఈగో ప్రాబ్లం అయిందిరా. నాకు ఆస్తి కంటే ఈగో ఎక్కువ నీ తెలుసు కదా. మా నాన్న ఫ్రెండ్ కదా, నిన్ను రా బాబాయ్ అని పిలిచాను కదరా.
సార్, ఫ్లైట్ ఏమైంది?
సారీ బాబాయ్, బోర్డింగ్ పాస్ కూడా తీసుకోలేదు. నువ్వు పాస్ అయిపో. రే, నేను చిన్న పని చూసుకుని వస్తాను, మీరు ఎయిర్పోర్ట్కి వచ్చి కలవండిరా.
అయ్యా అయ్యా.
తాతయ్య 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 తాతయ్య, ఏమిటిది తాతయ్య?
బాబు బాబు బాబు, మళ్ళీ
తాతయ్య తాతయ్య తాతయ్య
తాతయ్య
అమ్మా, ఇక నుంచి నీకు అమ్మైనా నాన్నైనా అన్నీ అన్నయ్యే.
తాతయ్య
బాబు
తాతయ్య
తాతయ్య, చెల్లికి నా ప్రేమనే కాదు, అవసరమైతే నా ప్రాణాలు ఇచ్చైనా కాపాడుకుంటారు తాతయ్య.
బాబు.
తాతయ్య తాతయ్య తాతయ్య.
తాతయ్య.
పెద్దిరాజు, పెద్దిరాజు, అర్థం కావట్లేదా? చంపేస్తా.
అయిపోయావు,
రే పెద్దిరాజు,
అయిపోయావు, అయిపోయావురా నా కొడక.
వాడెందుకు చూడండి, వాడెందుకు చూడండి. వాడిని పట్టుకోండి, నాకు ఐచి తెలుసు. పెద్దరాజు, పెద్దరాజు, వాడిని పట్టుకోండి,
ఎవరు నువ్వు? ఎవరయ్యా నువ్వు?
అయిపోయావు, అయిపోయావు, అయిపోయావు నా కొడక.
పట్టుకోండి. నన్ను హత్య చేశాడు. నన్ను అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి, నన్ను అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి.
రే నన్ను బయటికి తీసుకెళ్ళండి రా, తీసుకెళ్ళండి రా.
ఈజీగా తీసుకెళ్ళడానికి మీరు దూరింది గుళ్ళో కాదు, జైల్లో. అది మంచి టైం చూసుకుని కోర్టు టైం అయిపోయాక దూరారు.
మీ అంతటి మీరే జైల్లో దూరి అనవసరంగా నేరాన్ని ఒప్పుకున్నారు.
చంపుతా చంపుతా. నేను దూరకపోతే వాడు వాడి దెబ్బలకి బ్రెయిన్ పని చెయ్యకే కదరా క్షణిగా విషయంలో దూరిపోయండి రా.
సార్, కొంచెం ఓపిక పట్టండి సార్.
తీసుకెళ్ళండి రా, బయటికి తీసుకెళ్ళండి రా, బయటికి.
మీరే వచ్చి లొంగిపోయాక బయటికి తీసుకురావాలంటే కొంత టైం పడుతుంది సార్.
నేను జైల్లో ఉండలేను. ప్రతి క్షణం వాడే గుర్తొస్తున్నట్రా. వాడు లేబర్ జనాలతో వచ్చి జైలు గోడలు బద్దలు కొడుతున్నట్టు నా గుండెల మీద కొడుచున్నట్టు ఉందిరా. నరకం రా. బయటికి తీసుకెళ్ళండి రా, బయటికి.
పాపం పుల్లా ఉండేవాడు, మలేరియా వచ్చిన చంటి పిల్లాళ్ళు అయిపోయాడు. ఏమన్నా హెల్ప్ చేయండి.
నువ్వు ఉండవాయా బాబు. సార్
దూరంగా ఉండు.
సార్, నా పరపతంతా ఉపయోగించి కావాలంటే వేరే ఊరు జైలుకి షిఫ్ట్ చేయిస్తాను.
ఆ పని చెయ్యి. నా బ్రెయిన్ స్ట్రాంగ్ అయ్యేదాకా వాడున్న ఊళ్ళో నేను ఉండకూడదు. వెంటనే హైదరాబాద్ జైలుకి ట్రాన్స్ఫర్ చేయించు.
హైదరాబాద్ వెళ్తున్నావా?
అవును కొండన్న, ఈ ఇంట్లో ఉంటే తాతగారి జ్ఞాపకాలను మల్లిక మర్చిపోలేదు. వాతావరణం మారితే కానీ మల్లిక కోలుకోదు. హైదరాబాద్ తీసుకెళ్లి మల్లికకు ట్రీట్మెంట్ ఇప్పిస్తాను, అక్కడే చదివిస్తాను.
కానీ పెద్దిరాజును కూడా హైదరాబాద్ జైలుకే పంపిస్తున్నారట. వాడున్న చోటే మీరు ఉంటే?
ఉంటే కాదు, ఉండి తీరాలి. వాడికి నా గాలి తగిలి ఊపిరి ఆడకూడదు. దగ్గరే ఉన్నానన్న భయంతో వాడు గజగజలాడాలి. క్షణం క్షణం వాడి గుండె జారిపోవాలి. నా మాటే కాదు, నా నీడ కూడా వాడిని గడగడలాడించాలి.
నీ ధైర్యమే నీకు కవచం. మీ తాతగారికి హైదరాబాద్లో ఒక కాలనీ ఉంది. చాలా కాలంగా దాన్ని ఎవరూ పట్టించుకోలేదు. నువ్వు అక్కడే ఉండు.
నా కోసం తన జీవితాన్ని వదులుకుని వచ్చి నా వల్లనే ఆపదలో పడ్డాడు.
బాధపడకమ్మా, ఆడపడుచు సుఖాన్ని కోరుకునేవాణ్ణి ఏ ఆపద ఏమీ చెయ్యలేదు.
సిస్టర్, ఇతనికి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నట్టు ఎవరికీ తెలియకూడదు.
అలాగే.
డాక్టర్ గారు.
ఆ మురళి, నీకోసం ఎదురు చూస్తున్నాను. He is out of danger.
Good evening doctor.
నమస్కారం జడ్జి గారు.
కంగారు పడకు మురళి, డాక్టర్ గారు చెప్పారు కదా is out of danger అని. అతను కోమా నుంచి బయటపడగానే అతనిచ్చే స్టేట్మెంట్ చాలు నువ్వు ఈ కేసు నుంచి బయటపడటానికి. ఎందుకైనా మంచిది, అప్పటి వరకు నువ్వు బయటకు కనిపించకు. నీ మీద సూటెడ్ సైట్ ఆర్డర్స్ ఉన్నాయి, జాగ్రత్త.
నువ్వు ఐజీవని పోలీస్ పద్ధతిలో ఆ మురళీగాడిని లేపేస్తావని నీ ప్లాన్ని నమ్మి నేను ఫాలో అయ్యాను. ఇప్పుడు చూడు, ఆ డీసీపీ తెచ్చాడు లేదో తెలీదు, ఆ మురళీగాడు ఎక్కడ ఉన్నాడు తెలీదు. నువ్వు అరేంజ్ చేసిన ముగ్గురు సీఎల్ నాకు ఫోన్ చేసి డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేస్తున్నారు. నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా నువ్వు పట్టించుకోవడం లేదు.
ఇప్పటి నుంచి ఆ ఇన్స్పెక్టర్ల బాధ నీకుండదు.
ఏ?
ఒక్కసారి అటు చూడు. పై వాళ్ళనే గౌరవం లేకుండా మమ్మల్నే బ్లాక్మెయిల్ చేస్తారా? అందుకే పైకి పంపించేశా. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు బావా.
వీళ్ళు సరే, ఆ మురళీగాడిని పైకి పంపించిన తర్వాతే మనం ప్రశాంతంగా ఉండేది. మరి వాటిని బయటికి రప్పించడం ఎలా?
నువ్వు షాక్ అవుతావని నాకు తెలుసమ్మా, కానీ నిజం చెప్పకపోతే నాకు షాక్ కొడద్దే.
మురళి ఎలాంటి వాడు కాదు.
ఆ అమ్మాయి ఎలాంటిది? అయస్కాంతం లాంటి అమ్మాయి టచ్లోకి వస్తే ఉక్కు ముక్క లాంటి కుర్రాడు అతుక్కోక ఏమవుతాడు చెప్పు?
నేనంటే మురళికి ప్రాణం, తన మనసు మారదు.
మనసు మారక్కర్లేదు, బాడీ మారుద్ది, దాంట్లో టెంపర్మెంట్ మారుద్ది, టెంపరేచర్ మారుద్ది. నువ్వు తొందరపడలేదనుకో పెళ్లి కూతురు మారుద్ది.
నేను నమ్మను.
నువ్వు నమ్మవు, నువ్వు పిచ్చి పప్పోయి అదో బిల్లు బొప్పాయి.
ఏ ఎవత్తే ఇక్కడ అష్టలక్ష్మి?
నేనే. నీకేమైనా కష్టమా?
Shut up. Murali ఎక్కడా?
ఎందుకెక్కడు? నేనెక్కమనాలే కానీ చట్టుకుని ఎక్కేస్తాడు. ఆ చెట్లు, పుట్టలు, కొండలు.
ఎక్కువ మాట్లాడద్దు. మురళికి నీకు ఏంటి సంబంధం?
నీకు మురళికి ఏంటి సంబంధం?
కేక్కి లిప్కి ఉన్న సంబంధం.
బర్త్డేకి ఆయన ఫోటో కేక్ పెట్టింది కదా, అది.
ఇప్పుడు చెప్పు, మురళికి నీకు ఏంటి సంబంధం?
జాకెట్కి చేతికి ఉన్న సంబంధం.
జాకెట్లో ఉంగరం తీశాడు కదా, అది relation.
Idiot, I will kill you. మాగల్లో bullets నీ చేతిలోకి ఎలా వచ్చాయి?
నా జాకెట్లోది తన చేతిలోకి ఎలా వెళ్ళిందో అలా. మేం కూడా తన దగ్గర నుంచే కొంచెం కొంచెం నేర్చుకున్నామండి.
చూస్తాను.
ఏంటి మా పెళ్ళా?
షట్!
Hello hello bullets.
ఏంటో నువ్వు చెప్పింది?
అవునన్నయ్య, వెంటనే నా పెళ్లికి ముహూర్తాలు పెట్టించండి.
ఎవరితో?
మీకు నచ్చిన వాడితో, మీరు నిర్ణయించిన వాడితో వెంటనే నా పెళ్లి జరిగిపోవాలి. ఆ మురళి నన్ను మోసం చేశాడు. ఇక నుండి ఈ ఇంట్లో ఆ మురళి పేరు వినిపించకూడదు. మీ పగే నా పగ. వేరే వాడితో పెళ్లి సెటిల్ చేయండి.
షబాష్ షబాష్, ఇప్పుడు మా చెల్ల వినిపించావు, నా ప్రెస్టేజ్ నిలబెట్టావు. వాడు ఎక్కడ ఉన్నాడు, ఎలా బయటికి రప్పించాలో తెలికి చేస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు దొరికాడు. Yes come.
అమ్మా అసలు ఏం జరిగింది?
Shut up.
Hey Bulliraju, Chinnaraju, very happy రా. చెల్లి పెళ్లికి ఓకే చెప్పేశాను రా.
అదేంటన్నయ్య, మురళి గారితో పెళ్లికి ఓకే చెప్పేశావా?
మట్టి మట్టి మురళీ గాడిని లేఫ్ లెగ్తో కొట్టి మన ఐజీ కొడుకుని చేసుకోవడానికి ఒప్పుకుంది. అర్థమైందా? మట్టి మట్టి.
వెరీ గుడ్ సార్, ఈ విషయం ఆ మురళికి తెలిస్తే.
వాడు ఎక్కడున్నా పెళ్లి ఆపడానికి వస్తాడు. పెళ్లి కొడుకు ఎవడు? ఐజీ కొడుకు. పోలీసులు పిట్టును కాల్చినట్టు కాల్చేస్తారు, లేదంటే మనం చంపేస్తాం, చంపేస్తాం గ్యారంటీ.